Hi friends, welcome to Royal Victory Properties Nalgonda. ఈరోజు మీ ముందుకు నేను ఒక కొత్త అందమైన ఇండిపెండెంట్ హౌస్ సేల్కి అయితే తీసుకొచ్చానండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి నల్గొండ టౌన్లోని గల దేవరకొండ రోడ్లో లొకేట్ అయి ఉన్నది. ఇది వచ్చేసి నూట డెబ్బై ఏడు గజాలలో ఈస్ట్ ఫేస్, తూర్పు ఫేస్లో నిర్మించడమైనది. సో డైమెన్షన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంటికి వచ్చేసి కార్ పార్కింగ్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు. బోర్ వాటర్ కనెక్టివిటీ కూడాను ఉన్నది. సో వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదు మనకి. Bore water plus Sagar water కూడాను వస్తుంది కాబట్టి మనకి ఎండాకాలంలో కూడాను నీళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. చూసారు కదా ఇల్లు ఎంత అందంగా చాలా దగ్గర ఉండి కట్టుకున్నారు. క్వాలిటీ మెటీరియల్ వాడారు కాబట్టి ఇంటి ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. సో ఇంటి కొలతలు కూడా చాలా బాగున్నాయి, డైమెన్షన్స్ కూడా. ఇప్పుడు హాల్ చూడండి, ఇంట్లోకి వెళ్దాం మనము. హాల్ కూడాను చాలా స్పేషియస్గా with P O P fall ceiling, lighting. So వాళ్ళు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే వాడారండి. చూశారు కదా, ఎల్ షేప్ హాల్. హాల్ కూడా చాలా స్పేషియస్గానే ఉన్నది. హాల్లో కూడా సెల్ఫ్స్ ఇచ్చారు. డైనింగ్ కూడా చాలా స్పేషియస్గా ఉన్నది. డైనింగ్ రూమ్లో కూడాను సెల్ఫ్స్ ఇచ్చారు. పిఓపి ఫాల్ సీలింగ్ చాలా నీట్ వర్క్, చాలా నీట్ ఫినిషింగ్ చేశారండి. ఇంటికి లుకింగ్ చాలా బాగున్నది. సో మనకి నల్గొండ టౌన్లో ప్రైమ్ లొకేషన్లో ఎక్కువ ల్యాండ్లో two B H K house, independent house reasonable ప్రైస్లో ఈస్ట్ ఫేస్లో ఇల్లు కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. సో ఇప్పుడు చూడండి kitchen, coming to the kitchen. Kitchen మనకి చాలా స్పేషియస్గా ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. కిచెన్లో కూడా సెల్ఫ్స్ ఇచ్చారు. సో ఇంటికి వాస్తు ప్రకారం నాలుగు మూలలు కూడా స్పేస్ విడిచిపెట్టారండి. కిచెన్ పక్కన వాస్తు ప్రకారం మనకి దేవుని గది ఉండాలి కాబట్టి సో దేవుని గది కూడా కిచెన్ పక్కన స్పేషియస్గా ఇచ్చారండి. ఇంటికి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. అవుట్లుక్ కానీ, ఇంటీరియర్ కానీ, colour combinations, P O P fall ceiling, lighting, so whatever it is, ఇంటికి కావాల్సిన క్వాలిటీ మెటీరియల్స్ అన్నీ చాలా బాగా వాడారండి. వాళ్ళు ఎక్కడ కూడాను కాంప్రమైజ్ కాలేదు. బెడ్రూమ్స్ కూడాను చాలా స్పేషియస్గా ఉన్నాయి. సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. పిఓపి ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయి ఉన్నది. సో రెండు బెడ్రూమ్స్లలో కూడాను అటాచ్ ఇచ్చారు మనకి. చూసారు కదా, ఇంటికి మనకి నైంటీ పర్సెంట్ గవర్నమెంట్ లోన్ కూడా వస్తుంటుంది. లీగల్గా క్రిస్టల్ క్లియర్గా ఉన్న ప్రాపర్టీ అనేది. వీళ్ళు వచ్చేసి వీళ్ళ అమ్మాయి పెళ్ళి ఉండడం వలన హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. సో వీళ్ళు చాలా అర్జెంట్గా ఈ ప్రాపర్టీ అయితే సేల్ చేస్తున్నారు కాబట్టి మనకి వెరీ రీజనబుల్ బడ్జెట్లో అయితే ఈ ప్రాపర్టీ వస్తున్నదండి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ వాళ్ళు సిక్స్టీ ల్యాక్స్ కోట్ చేస్తున్నారు. ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే సిట్టింగ్లో ప్రైస్ నెగోషియబుల్ చేస్తారండి. సో ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్. సో చూడ, ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గాను ఎంత బాగున్నది చూడండి. విత్ అటాచ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు ఇక్కడ. ఈ బెడ్రూమ్లో కూడాను అటాచ్ ఇచ్చారు. రెండు బెడ్రూమ్స్లలో కూడా అటాచ్ ప్రొవిజన్ ఉన్నది మనకి. అటాచ్ వాష్రూమ్స్ ఇచ్చారు. దీంట్లో కూడా సెల్ఫ్స్ ఇచ్చారు. Different different colour combination, P O P with fall ceiling కూడా ఉన్నది. చూసారు కదా, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. ఒక మనం ల్యాండ్ తీసుకొని సొంత ఇల్లు అయితే ఎలా అయితే ప్లాన్ తోటి చాలా స్పేషియస్గా కట్టుకుంటామో అలానే క్వాలిటీ మెటీరియల్ తోటి వీళ్ళైతే కట్టారండి. మీకు మరిన్ని వివరాలు కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేస్తే మేము డైరెక్ట్ ప్రాపర్టీ అయితే విజిట్ చేస్తామండి. సో ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ ఛాన్స్ ఉన్న property, don't miss it. Thanks for watching our videos. Please like, share and subscribe our channel.